సమ్మర్ వచ్చిందంటే ఉక్కబోతతో పాటు కరెంటు కోత కూడా చాలా దారుణంగా ఉంటుంది. ఇప్పటికే ఒక నిర్దిష్ట సమయం లేకుండా కరెంటు కోతలు అయితే మొదలైపోయినాయి. వాస్తవానికి ఒకప్పుడు కరెంటు కోతలకు కూడా ఒక సమయం అంటూ ఉండేది. ఉదయం పూట, రాత్రి పూట, సాయంత్రం పూట ఇలా ఒక 2 అవర్స్ అని, 3 అవర్స్ అని, ఈ టైం టు ఈ టైం. ఇప్పటికే కూడా కొన్ని కొన్ని పల్లెటూరులో చెప్తా ఉంటారు అక్కడ సబ్ స్టేషన్లో, ఈ వారంలో మధ్యాహ్నం 1 గంట నుంచి 2 వరకు ఉండదు, సాయంత్రం 6 గంటల అంటే ఆ ప్రాంతాల్లో ఉండే కొన్ని పరిశ్రమల ఎఫెక్ట్, వాళ్ళు అది ఆ మిషన్లో ఆన్ చేసినప్పుడు ఆ లోడ్ పడినప్పుడు కరెంట్ ఇబ్బంది అవుతుంది కాబట్టి అటువంటి సందర్భాల్లో వాళ్ళు 1 గంట 2 గంటలు కరెంట్ ఆఫ్ చేస్తారు. దాంతో వాళ్ళు లోడ్ తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. లోడ్ ఎక్కువ ఎప్పుడైతే ఉంటుందో ఆ టైంలో విద్యుత్ కోతలు అనేది ఖచ్చితంగా ఉంటాయి సమ్మర్లో. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడైతే ఇక ఒక టైం అంటూ ఏం ఉండట్లేదు, అనధికారిక కోతలు అని చెప్పాలి. అయితే దీనికి తోడు ఇప్పుడు త్వరలోనే, అంటే ఇప్పటికే మే స్టార్ట్ అయిపోయింది కాబట్టి జూన్ మధ్యలో ఒక భారీగా విద్యుత్ డిమాండ్ అయితే పెరగబోతుందట. ఈ నేపథ్యంలోనే నేషనల్ లోడ్ డిస్పాచ్ సెంటర్ ఇప్పటికే అన్ని రాష్ట్రాలను హెచ్చరించింది. రాష్ట్రంలో ఇప్పటికే అనధికారిక విద్యుత్ కోతలు కూడా మొదలైపోయినాయి. రైతులకు రోజుకు 7 గంటలు ఇవ్వలేమని అంటున్నారట కరెంటు అధికారులు. అలాగే ఏ రోజు బొగ్గు ఆ రోజే తెచ్చుకోవడంతో కూడా ఈ పరిస్థితి వస్తుంది అనేది దేశవ్యాప్తంగా 15 గిగావాట్ల నుంచి 20 గిగావాట్ల కొరత ఏర్పడే ప్రమాదం ఉంది విద్యుత్ కొరత అనేది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ కోతలు వేధిస్తున్నాయి అనేది వైసీపీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా మే నెలలో రోజువారీ విద్యుత్ డిమాండ్ 260 మిలియన్ యూనిట్లు ఉంటుందట. ఇది తెలిసినా సరే ఆ మేరకు విద్యుత్ సమకూర్చుకునే ప్రయత్నాలు అయితే జరగలేదు. విద్యుత్ లోటు ఏర్పడితే పరిస్థితి ఏంటి అనే ఆలోచన కూడా చేయట్లేదు. ఫలితంగా విద్యుత్ కోతలు మొదలుపెట్టి దానికి మెయింటెనెన్స్ అనే పేరు తగిలించి తప్పించుకుంటున్నారు. వ్యవసాయ అవసరాలకు 9 గంటలు నిరంతరాయంగా విద్యుత్ ఇవ్వాల్సింది పోయి 7 గంటలు మించి ఇవ్వలేమంటూ విద్యుత్ పంపిణీ సంస్థలు చేతులు ఎత్తేస్తున్నాయట. మరోపక్క ఈ ఏడాది మే నుంచి జూన్ వరకు విద్యుత్ డిమాండ్ భారీగా ఉంటుంది అనేది నేషనల్ లోడ్ డిస్పాచ్ సెంటర్ హెచ్చరించడం రాష్ట్ర ప్రజలను కలవరబెడుతుంది. ఇప్పుడే విద్యుత్ డిమాండ్ను తీర్చలేక కోతలు విధిస్తున్న కూటమి ప్రభుత్వం ప్రస్తుతం మే వచ్చే జూన్ నెలల్లో ఇంకెంతగా బాధిస్తుందో అనేది ఆందోళన వ్యక్తమవుతుంది. విద్యుత్ ఉత్పత్తి సరఫరాపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై సర్వత్రా ఆగ్రహం అయితే వ్యక్తమవుతుంది. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే ఓకే రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా కొరత పెరుగుతుంది అనేది కూడా వీళ్ళు చెప్తున్న వెర్షన్. కాకపోతే భవిష్యత్తులో అంటే ఈ నెల వచ్చే నెలలో విద్యుత్ కోతలు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఒకటి. అలాగే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ కొరత నిజంగా తీర్చే అవకాశం ఉంటుందా లేదా? మరోవైపు ఋతుపవనాలు త్వరగానే వస్తాయనేది వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో తప్పదా విద్యుత్ కోతల వెతలు చూడాలి.